నువ్వు పట్టుకుని ప్రార్థన చేస్తాను. పరిశుద్ధమైన మా తండ్రి, అద్వితీయ సత్యదేవ, యేసుక్రీస్తు ప్రభు, నీ ఘనమైన నామమును బట్టి స్తోత్రములు. నాయన, భూమి మీద మా జీవితాల్లో మీరు ఇస్తున్న కాపుదల భద్రత కొరకే స్తోత్రాలు. ఇటువంటి యొక్క విలువైన జీవమును మా జీవితాల్లో కలగజేయటకు గాను నీ కుమారుడైన యేసుక్రీస్తు ద్వారా ఇచ్చిన గొప్ప శుభప్రదమైన రక్షణ, పాప క్షమాపణ, విమోచన, విడుదల కొరకై స్తోత్రాలు. అలాగే నాయన, మా పితరులైన భక్తులు వారి జీవితాల్లో తినక, త్రాగక, చల్లనక, వాననక, ఎండనక ఎన్నో శ్రమలు, కష్టాలు, బాధల ద్వారా వారు పొందినటువంటి హింసలను బట్టి మీరు జీవవాక్యాన్ని ధారాళంగా సమృద్ధిగా నాయన మరి అందిస్తున్నటువంటి దేవుడు. ఆ మేరకు మా ప్రియుడు మీ దాసుడు ప్రవీణ్ పగడాల గారి యొక్క టెస్టిమనీ బుక్ నాయన మా ప్రభు మరి దామర్చర్లో సీయోను ప్రార్థనా మందిరంలో కూడా నాయన మరి ఈ యొక్క స్థలం నుండి పంపబడటానికి మీరు సిద్ధపరిచినందుకే స్తోత్రాలు. దీని నిమిత్తం రెహబోతు ప్రార్థనా మందిరం నుంచి నాయన మా ప్రభు రైల్వే కోడూరు నుంచి మీరు నడిపించినందుకే స్తుతిస్తూ ఉంటున్నాం. అక్కడ ఉన్న మీ దాసు కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించము. అలానే యోనా కూడా మా ప్రభువ ఈ ప్రార్థనలో బుక్ నాయన మా ప్రభు మరి ప్రారంభించే విషయంలో కూడా సహకారంగా సహవాస నిమిత్తం వచ్చినందుకే స్తుతిస్తున్నాం. దీవించి ఆశీర్వదించండి. దీని ద్వారా అనేక ఆత్మల యొక్క పురికొల్పు, ఆత్మ యొక్క మేలు కొరకు, అలానే వారి ఆత్మ బలాభివృద్ధి కొరకే ప్రార్థిస్తుండగా సహాయం చేయి. యేసునామమున ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి.
ఆమేన్.
ఆమేన్. ఓపెన్ చేయండి.
చాకుంటే పడుతుంది.
ఇస్తా. ఇప్పుడే వచ్చిందా?
ఉందా? కావాలి.
కూలర్ వస్తుంది. ఇది పర్లేదు. ఒక సైడ్ నుంచి ఓపెన్ చేయి.
చాకే కోసేయచ్చు.
కత్తిరి.
కట్.
గట్టిగా చదివి.
ప్యాకింగ్ కదా, కొరియర్ కదా. ఇంకోటి ఉంది. ఇంకోటి ఉంది. లేదు, అది.
నీకు అక్కడ మందిరం నడుస్తుందా అయ్యా?
నడుస్తుందమ్మా.
పార్వతి లేదంటగా.
ఎవరు?
పార్వతి.
దేవుడు మార్చమ్మా.
అడుగు. ఓకేనా? రా. ప్రే.